నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనే చెప్పెను కదా. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను. నేను ఈ మాట మొట్టమొదటిసారిగా నేను ఈ మాట చదువుకున్నది ఎప్పుడంటే, మా పాప నాలుగో తరగతి చదువుతుంది, ఈ బాబు అంత ఉంటుంది. అప్పుడే నేను దేవుణ్ణి తెలుసుకోవడం జరిగింది. దేవుడు చెప్తున్నాడు, నిన్ను ఎన్నడూ విడవను ఎంత గొప్ప మాట. నన్ను ఎంత ఆదరించి, నేను ఫస్ట్ ఎంతో భయపడిపోతున్నా, ఆ జ్వరం తగ్గట్లేదు. ప్రభు ఈ మాట ఫస్ట్ టైం విన్నప్పుడు నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు అది ఆ మాట ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటా. దేవుడు విడిచిపోయి అంత గొప్ప దేవుడు అన్నమాట. దేవుడి గురించి నేను చెప్పడానికి నిలబడ్డా. దేవుడు అంత గొప్ప, మనం నమ్మిన దేవుడు అంత గొప్ప దేవుడు. ఎందుకంటే ఈ క్రిస్మస్ దినాల్లో, ఈ సంవత్సరం చివరిలో ఆయన చేసిన మేలు నిజంగా ఎంతో మంది బలవంతులు, చిన్నపిల్లలు, యవ్వనస్తులు ఎందరో చనిపోయారు. ఎన్నో యాక్సిడెంట్లు అందరికీ తెలుసు, బస్సు యాక్సిడెంట్లు అని, ఎన్నెన్నో ఎన్నెన్నో జబ్బులని, భయంకరమైన పరిస్థితుల్లో చనిపోయారు. కానీ మనం బ్రతికి ఉన్నామంటే అది దేవుని గొప్పతనం. నమ్ముట నీ వల్ల. అందుకే నమ్మాలి, మనం దేవుని నమ్మాలి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను నిన్ను ఏమాత్రమును విడవను, నిన్ను ఎన్నడను. అది ఎవరికి ఆ మాట? ఆయన నమ్మిన వాళ్ళకి, ఆయన నమ్మిన వాళ్ళకి మాత్రమే ఆ మాట వర్తిస్తుంది అనమాట. కాబట్టి మనం నమ్మాలి ఫస్ట్. ఎందువల్ల నమ్మాలంటే, ఏం నమ్మాలంటే దేవుడు గొప్పవాడు, ఆయన ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు. ఎందుకు అంటే అసలు దేవుడు పరలోకం నుంచి మన కోసం వచ్చాడు. మనం తప్పిపోయాం. మొట్టమొదటి ఆదాము చేసిన తప్పు మనకు అన్నీ తెలిసిందే, తినొద్దన్న పండు తిని. ఇప్పుడు కూడా తినొద్దన్న పని మనం కూడా దేవుడు మనకు తెలిసి తప్పు చేయకూడదంట, అబద్ధం ఆడకూడదని తెలుసు, ఇతరుల మీద ద్వేషం పెట్టుకోకూడదని తెలుసు. ఇప్పుడు చెప్పారు కదా బ్రదర్, క్షమించే మనసు ఉండాలి, క్షమా హృదయం ఉండాలి. దేవుడే చూసుకుంటాడు. మనం తప్పు చేయనప్పుడు మనకెందుకు, ఎవరైనా అనవసరంగా అన్నా కూడా మనం వదిలేసి దేవుడు. కానీ కుటుంబంలో మాత్రం సమాధానము, సంఘంలో సమాధానం, క్షమించే మనసు మనం కలిగి ఉంటే దేవుడు ఎంతైనా గొప్ప దేవుడు. అది కష్టమే చెప్పారు కదా, అది చాలా కష్టమే. అయినప్పటికీ ప్రార్థన చేసుకుంటే దేవుడు ఆ మనసు ఇస్తాడు. కాబట్టి అంత గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం. ఆ దేవుడు పరలోకం నుంచి దిగి వచ్చాడు. అదే క్రిస్మస్ అంటే. పరలోకం నుంచి ఎందుకు దిగి వచ్చాడు? మనము తప్పిపోయాం. మనం ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. దేవుడు వద్దన్న పని చేయటమే పాపం. మనకి యజమానిగా ఇంట్లో ఉంటాడు, భర్త ఉంటాడు, తండ్రి ఉంటాడు. తండ్రి మాట లోబడకుండా తప్పు చేసినాం అనుకోండి, అది పాపమే. మనందరం అందుకనే పాపులు అన్నాడు. ఆ పాపుల్ని రక్షించడానికి పరలోకం నుంచి దిగి వచ్చాడు. అది క్రిస్మస్. అలాగే ఈ రోజున హృదయాల్లో కూడా చాలా, ఎవరి హృదయాల్లో కూడా దేవునికి స్థానం లేదు. క్రీస్తుని కలిగి ఉండి కూడా చాలా మంది సమయం ఇవ్వట్లేదు, వేటి వేటికో సమయం ఇస్తున్నారు. మొదటి సమయం దేవునికి ఇచ్చినట్లయితే మన జీవితంలో అన్ని ప్రతి ఒక్క రోజునే ఆలోచించండి. ఒక రోజు ముందు లేవగానే మనం ప్రార్థన చేసుకొని ఆ దినమును ప్రారంభిస్తే ఆ రోజంతా ఎంతో నెమ్మదిగా సంతోషంగా గడుస్తుంది. అందుకని అది మనం ప్రాక్టీస్ చేస్తున్నాము, చేస్తూనే ఉండాలి. అందుకనే ఈ లోకంలోనే ఆత్మ నెమ్మదిగా ఉండాలి అని అంటే పరలోకంలో నెమ్మదిగా ఉంటుంది. ఇక్కడే ఇస్తారు పరలోక దీవులను ఇక్కడే పొందుకుంటారు. కొంతమంది చనిపోయిన తర్వాత ఆత్మ పరలోకం ఉంటుంది, నరకం ఉంటుంది, ఎవరు చూసి వచ్చారండి అంటే ఇక్కడ అనుభవించే దాన్ని బట్టి నీకు అర్థమవుద్ది. మనం నెమ్మదిగా ఉంటున్నాము, మనం ప్రశాంతంగా ఉంటున్నాము, ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనం తప్పు నువ్వు అబద్ధం ఆడితే నీ బిడ్డ ఆటోమేటిక్గా అబద్ధం ఆడతాడు. నువ్వు మన క్రియలే. ఫోన్ చూస్తున్నావు అంటే నీ బిడ్డ చూస్తున్నావు. నువ్వు ఫోన్ ముందు మానే, నీ పిల్లలు మానేస్తారు. ఫోన్ చూడటం తప్ప, ఫోన్ చూడటం వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. నువ్వు సమయం ఇవ్వాలి, ప్రతి దానికి సమయం. ఫోన్ మెయిన్, ఫోన్ వల్ల అంటే దాని మంచి ఉంది, చెడు ఉంది. కాబట్టి మంచిగా మనం ఉపయోగించుకోవాలి. ఇంట్లో సిలిండర్లు పెట్టించుకున్నాం, గ్యాస్ ఉంది, అమ్మో పేలిపోద్దంటే అని సిలిండర్ పెట్టుకోకుండా, గ్యాస్ పొయ్యి లేకుండా కట్టెలే కాలిపోద్దండి మా అబ్బాయి చెయ్యి పొయ్యిలో పోతే అని మంట లేకుండా ఉండట్లేదు కదా. అలాగే మనం నడిచిన మార్గంలోనే మన పిల్లలు నడుస్తారు. ఈ లోకంలో ఈ వాక్యం అదే చెబుతుంది, నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడూ ఎడబాయను ఆయనే చెప్పిన కదా. ఆ పాస్టర్ గారు ఆ మాట చెప్పి నన్ను ఆయనే చెప్తున్నాడు, అమ్మా విడిచిపెట్టాడు దేవుడు, మా దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదని. ఆ రోజు నా హృదయంలో పడిన ఆ విత్తనము ఇప్పటి ప్రతిరోజు ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ప్రాబ్లం ఏదన్నా ఇబ్బంది అనిపించినప్పుడు, బాధ కలిగినప్పుడు దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు, దేవుడు కడ వరకు తీసుకొస్తాడు. ఈ లోకంలో కన్ను మూస్తే మనం పరలోకంలో ఉంటాం. ఈ సువార్త అందరికీ చెప్పాలి మనం. దేవుడు గొప్పవాడు, విడిచిపెట్టే దేవుడు కాదు ఎన్నడు. ఒకవేళ మీకు ఏదైనా మనకి ఏదైనా వచ్చింది వెనక తిరిగి ఆలోచించుకోవాలి. ఇందాక వాక్యం చెప్పాడు, శ్రమ మనకు మేలు. ఆయన శ్రమ కలిగింది అనుకోండి, ఈ శ్రమ ఎందుకు వచ్చింది, దేని వల్ల వచ్చింది, ఏంటి ప్రాబ్లం, దీని వెనక ఉన్న కొన్ని కొన్ని రోగాలంట పాపం వల్ల వస్తాయంట. ఈ బాధ ఎందుకు వచ్చింది, ఈ శోధన ఎందుకు వచ్చింది, ఈ అనారోగ్యం ఎందుకు వచ్చింది అంటే మనలో ఏదో పాపం ఉంది, మనలో ఏదో లోపం ఉంది. అది దేవుని సన్నిధిలో సరి చేసుకుంటే వెంటనే దేవుడు తీసేస్తాడు. దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు, ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించిన గాక.